Hi friends, welcome to my channel Srinumouniofficial. Hi చెప్పు. హ్యాపీ భోగి అందరి.
హ్యాపీ భోగి.
Hi hello friends, welcome to my channel Srinumouniofficial. Today అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు భోగి కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు yoshikaకి అయితే భోగి పళ్ళు వేస్తారు కాబట్టి తనకైతే ఇవాళ భోగి పళ్ళు వేస్తాం ఈవినింగ్. చిన్నపిల్లలకి మంచిది అంటారు కాబట్టి నేనైతే ఈ రోజు అంతా ఏం చేస్తాను అనేది వీడియో మిస్ అవ్వద్దు. నా డ్రెస్ అయితే ఎలా ఉంది చెప్పండి. జస్ట్ నార్మల్గా సింపుల్గా అయితే నేను డ్రెస్ వేసేసుకున్నాను చూడండి.
ఈవినింగ్ అయ్యేసరికి భోగి పళ్ళు వేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. పాపకి నీట్గా రెడీ చేస్తాను. లాస్ట్ టూ ఇయర్స్ అయితే చాలా ఏడ్చింది చిన్నప్పుడు కాబట్టి, ఇప్పుడైతే అసలు వేయలేదు. బాగానే రెడీ చేసిందంతా ఉంచుకుంది నీట్గా. కానీ ఆ పిలకలు మాత్రం పీకేసేది. చాలా టైమ్స్ వేసాను, అయినా ఉంచుకుంది. అలా ఉంచుకో అమ్మ అంటే అప్పుడు ఉంచుకొని కూర్చోబెట్టాము. అందరు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ గంధం రాసి బొట్టు పెట్టి అక్షంతలు ఇచ్చి అందరికీ నించోబెట్టి వన్ బై వన్ అందరి చేత ఫస్ట్ నేను వేశాను పాపకి భోగిపళ్ళు. వేసిన తర్వాత వచ్చిన అందరితోనే కూడా వేయించాము. వేస్తే మంచిదే అంటారు కాబట్టి చిన్నపిల్లలకి, అందుకు పాపకైతే వేయించాము వచ్చిన అందరి చేత కూడా. అమ్మ డాడీ కూడా వేశారు. అది సరిగ్గా కనిపించదు, లాస్ట్ వీడియోలో వాళ్ళు కనిపిస్తారు మీకు. చిన్నపిల్లలతో చాలా సందడిగా ఉంటుంది. చాలామంది పిల్లలు వచ్చి పైన వేసినవన్నీ కూడా బిస్కెట్స్ చాక్లెట్స్ అన్నీ కూడా వేస్తాం కదా కలిపి, వాటి మన పైన వేస్తుంటే బిస్కెట్స్ చాక్లెట్స్ కూడా పిల్లలందరూ కూడా చాలా సరదాగా నాకు నాకు అన్నట్లు తీసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలందరూ సరదా సరదాగా అన్నీ కూడా తీసుకున్నారు. పైన పడుతుంటే కూడా ఎక్కి మరి తీసేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. దాన్ని పడినవి కూడా తనే తీసుకొని మరి తినేస్తుంది yoshika అయితే. పైన చెరుకు ముక్కలు వేస్తాం కదా, ఒళ్ళో పడినవి తీసుకొని చెరుకు ముక్కలు తినేసింది. వచ్చిన వాళ్ళందరూ వేసిన తర్వాత అందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చాను. అందరికీ ఎవరైతే వచ్చారో అందరికీ కూడా తాంబూలం ఒకరికి ఒకరికి ఇచ్చేసాము.
అక్కడ నేను ఎందుకు అలా చెప్పాను అంటే అక్క ఎలా దిష్టి తీయాలి అని అడిగింది, అందుకు నేను సరదాగా అలా చెప్పాను. మా ఎదురింటి అక్క చాలా మంచిది, బాగా హెల్ప్ చేసింది ఆ రోజు. మా పిన్ని ఆ రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న ఆవిడ మా పిన్ని ఆవిడ. నా బ్యాక్ సైడ్ ఉన్నారు కదా పింక్ కలర్ శారీ వేసుకున్న ఆవిడ, తను మా మమ్మ. ఇప్పుడు అందరూ కూడా ఫ్యామిలీ ఒక ఫోటో ఉంటుంది. మా అమ్మ తను పింక్ కలర్ శారీ వేసుకున్న ఆవిడ, మా డాడీ ఎల్లో కలర్ షర్ట్ వేసుకున్న అతను, మా తమ్ముడు నా బ్యాక్ సైడ్ ఉన్నాడు, మా చెల్లి లాస్ట్ గ్రూప్. మళ్ళీ మా అమ్మ అందరితో కలిపి ఒక వీడియో అయితే తీసాము. జస్ట్ ఆ డే నేను ఏం చేశాను అని చెప్పి ఇది వీడియో. ఇంకా నెక్స్ట్ కనుమ సంక్రాంతి రోజు మేము ఎక్కడికి వెళ్ళాము, కనుమ రోజు ఎక్కడికి వెళ్ళాము, ఆ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.